Hi hello welcome back to our channel. ఇంకా ఈరోజు వ్లాగ్లో అయితే మనము ayodhyaలో ఉండే టెంపుల్స్ అన్నీ చూస్తామన్నమాట. ఇంకా మేము నిన్న ayodhyaకి అయితే వచ్చేసాం కదా, ఎయిర్పోర్ట్ నుంచి అయితే డైరెక్ట్గా ఇంకా రూమ్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా మేము ఉండబోయే హోటల్ వచ్చేసి రాయల్ పామ్ ఇన్ అనమాట. ayodhya ఇప్పుడిప్పుడే కొంచెం డెవలప్ చేస్తున్నారు ఈ టెంపుల్ వల్ల. హోటల్స్ అన్నీ ఇప్పుడిప్పుడే కొత్త కొత్తగా వస్తున్నాయి అన్నమాట. సో ఇంకా మేము అన్నీ చెక్ చేస్తే అన్నీ ఫుల్లీ బుక్డ్ అయిపోయినాయి. అండ్ ప్రైజెస్ కూడా చాలా కాస్ట్లీగానే ఉన్నాయి. ఇంకా అదేగాక ఏమంటే ఇప్పుడు వచ్చింది పీక్ సీజన్లో వచ్చినాము. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి ఇది వచ్చేసి ఏమంటే పీక్ సీజను. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ ఉంటాయి. అండ్ వెదర్ కూడా ఏమంటే చాలా బాగుంటుంది అనమాట ఉత్తరప్రదేశ్లో. ఈ సీజన్లో ఏమంటే కొంచెం చల్లగా వాతావరణం బాగుంటుంది. ఇంకా అలాగే మార్చు, ఏప్రిల్, మే ఇవన్నీ ఏమంటే మళ్ళీ ఎండలు స్టార్ట్ అవుతాయి. ఇక్కడ ఏమంటే ఎండలు ఉంటే విపరీతంగా ఉంటుంది, చలైనా కూడా కానీ విపరీతంగా ఉంటుంది. ఇంకా మా రూమ్ విషయానికి వస్తే ఇంకా మెయిన్గా అయితే టాయిలెట్ అయితే మంచిగా ఉండాలి. సో స్మెల్ రాకుండా మంచిగా హాట్ వాటర్ ఫెసిలిటీ ఉండాలి. సో అవన్నీ ఉన్నాయి. ఇంకా ఒక చిన్న క్వీన్ సైజ్ బెడ్ అయితే ఇచ్చారు. ఇంకా అలాగే ఇక్కడ కాంప్లిమెంటరీగా కొన్ని బిస్కెట్స్, చాక్లెట్స్, వాటర్ బాటిల్స్ అవన్నీ ఇచ్చారు. ఇంకా అలాగే ఒక చిన్న బాల్కనీ కూడా ఇచ్చారు అక్కడ నుంచి చూడడానికి, చూసారు కదా. ఇంకా అలాగే ఒక ఫోను, ఇంకా మెనూ మనం ఏమన్నా ఆర్డర్ చేస్తే కూడా వాళ్ళు రూమ్ సర్వీస్ చేస్తారనమాట. సో చాలా బాగుంది కదా క్యూట్గా రూమ్ అయితే. ఇంకా ఇదైతే మా మామయ్య రూము, సేమ్ మా రూమ్ లాగానే ఉంది. ఇంకా వెదర్ అయితే బయట చాలా చల్లగా ఉంది. సో అందుకనేసి ఇంకా కెటిల్ ఇచ్చింటే దాంట్లో వాటర్ పోసుకొని వేడి నీళ్ళు అయితే తాగుతూ ఉన్నారు.
వెళ్తున్నా
తినడానికి వెళ్తున్నాం. ఇప్పుడే జస్ట్ రూమ్లోకి వెళ్ళి చెక్ ఇన్ చేసి ఫ్రెష్గా తినేసి
ఫుడ్ బయట ఇక్కడ.
ఫుడ్ కింద రెస్టారెంట్లో తిన్నాం. కింద రెస్టారెంట్లో బాగుంటుందని చెప్పారు. బయటకి వెళ్తే కడుపు అప్సెట్ అవుతుంది కాబట్టి ఇక్కడే తినాలి రెస్టారెంట్లో.
అవును.
It will be good.
ఇప్పుడైతే మనం లంచ్ చేయడానికి కింద రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము. ఇంకా ఈ రెస్టారెంట్ కూడా ఏమంటే ఈ హోటల్ వాళ్ళదే. బట్ ఇక్కడ ఏమంటే ఫుడ్ అప్పటికప్పుడు ఆర్డర్ చేస్తే ఇవ్వరంట. వీళ్ళకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి కావాలి అనేసి అని అంటే ముందు రోజు నైట్ డిన్నర్కి వస్తాం కదా, ఆ రోజే ఆర్డర్ చేస్తే మనకి బ్రేక్ఫాస్ట్ వస్తుంది. ఇంకా లంచ్ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ తినేటప్పుడు ఆర్డర్ చేస్తే అప్పుడు ఇస్తారంట. బట్ మేమేమంటే ఈ రోజే వచ్చాము, చెక్ ఇన్ చేసాము కదా. సో ఇంకా వాళ్ళని రిక్వెస్ట్ చేసామన్నమాట, మాకు తెలీదు పిల్లలు ఆకలితో ఉన్నారు అనేసి అని చెప్తే, సరే మాకు ఆల్రెడీ ఆర్డర్ ఉంది, సో అదే ఆర్డర్ అయితే కొంచెం ఎక్స్ట్రాగా చేసిస్తాము అన్నారు. సరే అని చెప్పాము. ఇంకా లాస్ట్కి మిక్స్డ్ వెజ్ కర్రీస్ ఇంకా రోటీస్ అయితే ఇచ్చారు. ఇంక ఇక్కడ మీరు గమనిస్తే ఈ రోటీస్ కూడా ఏమంటే అల్యూమినియం ఫాయిల్లో అయితే పెట్టించారు కదా, ఎందుకంటే బయట చల్లగా ఉందన్నమాట వాతావరణము. ఓపెన్గా బౌల్లో వేసిస్తే ఆ రోటీస్ చల్లగా అయిపోతాయి అనేసి అని చెప్పి ఈ మాదిరిగా అల్యూమినియం ఫాయిల్లో ఇచ్చారు. ఇంకా మనం తిన్న వెంటనే మళ్ళీ అల్యూమినియం ఫాయిల్ క్లోజ్ చేసేస్తే మళ్ళీ కొంచెం వెచ్చగా ఉంటాయి అనేసి అని చెప్పి ఇంకా మేమైతే ఫుల్గా అయితే లాగించాము, ఫుల్ ఆకలితో ఉన్నాము. ఫుల్గా తినేసిన తర్వాత ఇంకా నైట్కి కూడా ఇప్పుడే ఆర్డర్ అయితే పెట్టేశాము.
ఇంకా తిన్న తర్వాత ఫాస్ట్‌గా అయితే అందరం అయితే రెడీ అయిపోతున్నాము. ఇంకా నా శారీ కూడా ఏమంటే ముందు రోజు నైటే నేను మొత్తం ప్రీ ప్లేటింగ్ చేసుకొని కేసులో అయితే పెట్టుకొచ్చుకున్నాను. ఇంకా ఫాస్ట్‌గా అయితే కట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఆల్మోస్ట్ 1 o'clock అయిపోయింది. ఇప్పుడు పోయేసి అట్లీస్ట్ ఒక టెంపుల్ అన్నా చూద్దాము అనేసి అని చెప్పి ఇంకా ఫాస్ట్‌గా అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ డ్రైవర్ అయితే చెప్తూ ఉన్నా అనమాట, ఈరోజు ఏమేమి కవర్ చేయగలము అనేసి అని చెప్పి. ఇంకా వెదర్ కూడా ఏమంటే బయట చూస్తే ఇప్పుడు 1 o'clock అయినా కూడా కానీ మార్నింగ్ 8 o'clock ఉన్నట్టు ఎంత ఫాగీగా ఉందో అసలు. ఇంకా ఈ హోటల్ చూసారా అసలు, ది రామాయణ అసలు ఎంత డిఫరెంట్గా ఉందో కదా. అండ్ ఈవెన్ రోడ్లలో కూడా ఏమంటే మనకి రామాయణంలో ఉండే పిక్చర్సే ఉంటాయన్నమాట. అసలు చూస్తూ పోతూ ఉంటే అసలు మొత్తం రామాయణంలో ఉండేటివే కనపడుతూ ఉంటాయి మనకు. ఇంకా మా కార్ డ్రైవర్ అయితే ఒక దగ్గర అయితే ఆపాడనమాట. ఇంకా ఇక్కడ నుంచి అయితే ఆటోలోనే వెళ్ళాలి అనేసి అని చెప్పి ఇంకా ఒక ఆటో ఆయన అయితే మాట్లాడి ఆయనకైతే చెప్తూ ఉన్నాడు, ఈ టెంపుల్స్ అన్నీ చూపించాలి అనేసి అని చెప్పి. ఇంకా అలాగే అమౌంట్ కూడా మాట్లాడాడు ఆయనతో. ఇంకా అలాగే వాళ్ళు ఫోన్ నెంబర్స్ కూడా ఎక్స్చేంజ్ చేసుకున్నారు. ఇంకా మళ్ళీ మమ్మల్ని ఈవినింగ్ పిక్ చేసుకోవాలి కదా కార్ అయినా. సో ఇంకా మేమైతే ఆటోలో అయితే ఎక్కేసాము. ఇంకా ఈ ఆటో కూడా ఏమంటే ఎలక్ట్రిక్ ఆటో, ఇది ఇంకా మన సైడ్ రాలేదు. సో ఈ ఆటో అయితే చాలా సాఫ్ట్గా చాలా బాగుంది అసలు, అంటే పొల్యూషన్ ఫ్రీ అనమాట, అంత బాగుంది. ఇంకా ఫస్ట్ అయితే మమ్మల్ని హనుమాన్ గుడికి అయితే తీసుకెళ్తున్నారు. రాముడిని దర్శించుకునే ముందు ఫస్ట్ అయితే హనుమంతుడిని అయితే దర్శించుకోవాలంట. ఇప్పుడైతే హనుమాన్ గర్హికి అయితే వెళ్తున్నాము. ఇంకా ఇక్కడ చూసారా, ఆర్యన్ ఎక్కినప్పటి నుంచి అసలు నిద్రపోతూనే ఉన్నాడు. ఎంత లేపినా కూడా కానీ లేయనే లేయట్లేదు. ఇంకా పాపం మా భాను అయితే వాడిని ఎత్తుకొని అలాగే వాక్ చేస్తూ ఉన్నాడు. ఇంక ఇక్కడ ఒక ఆమె ఉంది కదా, ఆమె అయితే అందరికీ బొట్లు పెడతా ఉన్నింది. ఇది ఫ్రీ ఏమో అనుకున్నాను. సో ఇంకా మా దగ్గర కూడా వచ్చి అందరికీ బొట్లు పెట్టింది. ఇంకా ఆర్యన్ నిద్రపోతా అంటే ఆర్యన్కి కూడా బొట్టు పెట్టింది. ఇంకా భాను వచ్చేసి ఇది ఫ్రీ కాదు, డబ్బులు అయితే తీసుకుంటారు అనేసి అని అంటే మళ్ళీ అడిగితే 10 రూపీస్ అంట ఒక పర్సన్కి. సో ఇంకా సరే ఇంత దూరం వచ్చాము ఇంకా పెట్టుకోకపోతే ఎలాగా అనేసి అందరం పెట్టుకున్నాము. ఇంకా ఇక్కడ ఆటో అయితే ఒక దగ్గర అయితే ఆపేశారు, ఇంకా ముందరికి పోదంట. సో ఇంకా ఇక్కడ నుంచి ఇంకా టెంపుల్ దగ్గరికి అయితే తీసుకెళ్తున్నాడు ఆయన. ఇంకా టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు వచ్చేసి మనము ఈ హనుమంతుడికి వచ్చేసి ఇంకా లడ్డూలు ఇంకా అలాగే పూలమాల తీసుకెళ్తారు. ఇంకా మనం తీసుకొని వెళ్ళిన ప్రసాదంలో వచ్చేసి కొంచెం దేవుడికి పెట్టి కొంచెం మనకైతే ఇస్తారంట. ఇంకా అలాగే పూలమాల కూడా మనకి పిల్లలకి కానీ ఎవరికన్నా ఇస్తారు. ఇంకా మేమైతే తీసుకొని ఇంకా గుడికైతే వచ్చేసాము. ఇదే అనమాట ఈ హనుమంతుడి గుడి. ఫుల్ రష్ ఉన్నింది అసలు, చాలామంది, ఇంత పెద్ద క్యూ ఉన్నింది. ఇంకా అలాగే ఇక్కడ వచ్చేసి మనకి 4 ఎంట్రన్సెస్ ఉంటాయి. ఈ చిన్న చిన్న ఎంట్రన్సెస్ ఉన్నాయి కదా 3, అక్కడ వెళ్తే మనకి సైడ్ విగ్రహం కనపడుతుంది. ఇంకా మెయిన్ ఎంట్రన్స్లో వచ్చాము అనేసి అని అంటే మనకు మంచిగా దర్శనం అయితే జరుగుతుంది. అది కూడా ఏమంటే ఫస్ట్ లైన్లో ఉండాలన్నమాట, అప్పుడే కనబడుతుంది. వెనకాల ఉన్నాము అంటే మనకు అంతగా విగ్రహం కనపడదు. అదిగాక ఇక్కడ నార్త్ సైడ్ వచ్చేసి కొంచెం విగ్రహాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి కదా, కొంచెం అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఇంకా నేను సెకండ్ టైం వచ్చిన తర్వాత నాకు ఫైనల్గా అయితే దర్శనం అయితే బాగా జరిగింది. నాతో పాటు మీరు కూడా మంచిగా దర్శనం అయితే చేసుకోండి.
దేవుడు నీకు అర్థమైనాడా?
దేవుడు బాగా చూసావా? అర్థమైందా దేవుడు
దేవుడు అర్థం కావట్లేదు. విగ్రహం కనిపించింది, రామన్ రాశారు, కానీ దేవుడు చిన్నగా ఎక్కడో కింద ఎక్కడో ఉన్నాడు, దానికి మాత్రం పూజ చేస్తున్నారు.
కదా?
అవును
2 సార్లు వెళ్ళావు కదా.
అవును, 2 సార్లు వెళ్ళాగానే నాకేం అర్థం కావట్లేదు.
ఇప్పుడు ఆడి బాను
శ్రీరామ్ టెంపుల్,
ఇంకా ఇప్పుడైతే హనుమంతుడి గుడి నుంచి ఇంకా మెయిన్ ayodhya temple ఉంది కదా, అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఇప్పుడైతే మెయిన్ టెంపుల్కి వెళ్ళేటప్పుడు క్విక్గా దర్శనం అవ్వడానికి కొన్ని ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఓల్డ్ పీపుల్ వచ్చేసి నడవలేని వాళ్ళ కోసం శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్రం అని ఇక్కడైతే వాళ్ళు పెద్దవాళ్ళు ఎవరైతే అబోవ్ 50 ఉంటారో వాళ్ళకి కాళ్ళు నొప్పులు ఉన్నాయి, నడవలేరు అనేసి అంటే ఈ రిజిస్టర్లో రాసుకొని వాళ్ళకైతే ఒక పాస్ ఇస్తారనమాట. వాళ్ళతో పాటు ఒక అడల్ట్ ఇంకా ఒక కిడ్డు వెళ్ళొచ్చు. ఇంకా నేను ఆర్ఎన్ అయితే ఉండిపోయాము. సో ఇంకా నేను కూడా ఏం చేశానంటే వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళేసి కొంచెం రిక్వెస్ట్ చేశాను. ఇంకా బాబు అయితే ఫుల్ క్రాంకీగా ఉన్నాడు, ఫుల్ నిద్ర వస్తుంది అనేసి అని చెప్తే ఇంకా నాకు కూడా ఒక పాస్ ఇచ్చారనమాట. ఇంకా బేసిక్గా మాకు 2 పాసెస్ అయితే వచ్చేసాయి అనమాట. సో ఇంకా వెళ్ళేటప్పుడు వచ్చేసి ఇక్కడైతే లాకర్స్లో అయితే ఫోన్స్ అవన్నీ పెట్టేసి వెళ్ళాలన్నారు. సో ఇంకా పెట్టేసి ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాము. అసలు చాలా క్విక్గా అయిపోయింది. జస్ట్ 30 మినిట్స్లో అయితే స్పెషల్ దర్శనం కదా, సో చాలా ఫాస్ట్గా అయిపోయింది. ఇంకా రాముడు అయితే చాలా బాగున్నాడు అనమాట. అసలు బయటకు వచ్చిన తర్వాత ఎంత హ్యాపీ వేసిందో అసలు. ఇంకా మనం ఎక్కడికి వచ్చినా కూడా కానీ ఖచ్చితంగా అయితే షాపింగ్ అయితే చేయాలి కదా. ఇంకా కొన్ని రాముడి విగ్రహాలు అయితే తీసుకున్నాను. ఇంకా అలాగే ఈ వెదర్కి ఏమంటే మనకి వేడివేడిగా ఏదైనా తాగాలనిపిస్తూ ఉంటుంది. సో ఇంకా తందూరి చాయ్ దగ్గరికి అయితే వచ్చేసాము. అసలు ఇక్కడ ఎన్ని టీలు తాగుతున్నామో మాకే అర్థం కాలేదనమాట ఈ వెదర్కి. ఒక స్పెషాలిటీ ఏమంటే ఇక్కడ టీలు అన్నీ వచ్చేసి ఈ మాదిరిగా మట్టి కప్స్లో అయితే ఇస్తారనమాట. అండ్ ఇది మళ్ళీ రీయూజ్ చేస్తారేమో అనేసి అని అనుకున్నాను, కాదు, మనం తాగిన వెంటనే వాళ్ళైతే కింద వేసి పగలగొట్టేస్తున్నారు. అసలు ఎన్విరాన్మెంట్ కూడా ఎంత సేఫో కదా. అండ్ ఇక్కడ ఆయన చేసే తందూరి చాయ్ కూడా ఏమంటే పొయ్యి మీద అస్సలు పెట్టట్లేదు, వేడి వేడి కుండలు తీస్తున్నాడు, దానిలోనే ఉడకబెట్టి ఇంకా టీ అయితే ఇచ్చాడు. అండ్ హాట్ హాట్గా ఎంత బాగుందో అసలు టీ అయితే. ఇంకా ఇప్పుడైతే వేడివేడిగా టీ తాగేసి ఇంకా దశరథ మహారాజు మహల్ అయితే ఉంది. సో ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ఇంకా ఈ మహల్లో వచ్చేసి మనకి రాముడు తను బాల్యం అంతా ఇక్కడే గడిపాడనమాట. ఇంకా అలాగే వాళ్ళు చిన్నప్పుడు బాల్యంలో ఎలా అయితే ఉంటారో అవన్నీ విగ్రహాలు అయితే మనం లోపల చూడొచ్చు. అలాగే దశరథ మహారాజు విగ్రహం కూడా మనం దర్శించుకోవచ్చు అనమాట. సో మీరు కూడా నాతో పాటు దర్శనం చేసుకోండి. ఇంకా ఇక్కడ దర్శనం అయిపోయిన తర్వాత ఇప్పుడైతే మనం ఇంకొక టెంపుల్కి అయితే వెళ్తున్నాము.
ఇది వాల్మీకి భవనం,
ఇంకా ఇక్కడైతే వాల్మీకి మహర్షిని అయితే దర్శనం చేసుకొని ఇంకా ఇక్కడి నుంచి అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయాము. ఇంకా ఈ ayodhyaలో చూడదగినటివి ఇంకా చాలా ఉన్నాయి. ఇంకా కనక మహల్ అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా మాకు ఈరోజు మాత్రమే ayodhyaలో ఉండేదానికి టైం ఉంది. రేపైతే మళ్ళీ ప్రయాణం చేసి ప్రయాగ్రాజ్కి అయితే వెళ్ళాలి. అందుకనేసి మేమైతే ముఖ్యమైన ప్లేసెస్ ఉంటాయి కదా అవన్నీ దర్శించుకుంటున్నాము. ఇప్పుడైతే మేమైతే సరయు హారతి కోసం అయితే వెళ్తున్నాము.
ఎక్కడికి బాను?
సరయు ఘాట్.
సరయు ఘాట్.
ఇంకా మా ఆటో డ్రైవర్ అయితే మమ్మల్ని ఇక్కడ సరయూ ఘాట్ దగ్గరికి అయితే వచ్చి డ్రాప్ చేసేసి వెళ్ళాడు. ఇంకా అలాగే పికప్కి కూడా మళ్ళీ ఈ ప్లేస్కే రమ్మని చెప్పాడు పిక్ చేసుకోవడానికి. సో ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా సరయూ ఘాట్ అనమాట. ఇంకా నైట్ టైం కాబట్టి మరీ అంతగా కనపడలేకపోతుంది. ఇంకా మనం నడుచుకుంటూ అయితే సరయూ ఘాట్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడే అనమాట మనకి సరయూ ఆరతి అయితే జరుగుతుంది. చూసారు కదా, జనాలు అయితే అప్పుడే ఫుల్గా కూర్చునేసినారు, అందరూ వెయిటింగ్ అనమాట. సో ఇంకా ayodhya వచ్చినారు అంటే ఖచ్చితంగా ఇదైతే చూడాల్సిందే. ఇంక ఇక్కడ చూసారు కదా, వేడివేడిగా వాళ్ళైతే చలిమంట వేసుకొని ఇంకా కూర్చొని ఉన్నారు ఈ చలికి. ఇంక ఇక్కడ కింద కూర్చోవాలి అనేసి అంటే మొత్తం మట్టి ఉందన్నమాట. సో ఇంకా కవర్లు కూడా అమ్ముతా అన్నారు. ఇది ఒక్కటి వచ్చేసి 20 రూపాయలు. ఇంకా మేము కూడా ఒక కవర్ అయితే తీసుకున్నాము. ఇంకా ఆరినైతే మట్టి మట్టి అంటా ఉంటే ఇంకా సో ఆ కవర్ వేసుకొని కింద కూర్చొని ఇంకా వాళ్ళకి పాప్కార్న్ అవన్నీ అమ్ముతా ఉంటే కొనిచ్చినాము. ఇంకా అలాగే ఇక్కడ వేడివేడిగా లెమన్ టీ అంట, కొంచెం స్పెషల్గా అయితే ఉనింది. అసలు చాలా బాగుంది టేస్టీగా. ఫస్ట్ నేనైతే ట్రై చేయలేదు, ఇంకా మామయ్య తీసుకో అంటే ఇంకా అది just green tea plus lemon sugar వేసి చేస్తారంట. ఇంకా బాగుంది అనేసి అంటే ఇంకా నేను కూడా తీసుకొని ట్రై చేశాను. మామూలుగా అయితే నేను నైట్ టైం టీ తాగాను అంటే నాకు నైట్ నిద్ర రాదు. బట్ ఇది వచ్చేసి అంత స్ట్రాంగ్గా లేదు, చాలా లైట్గా ఉనింది అండ్ రిఫ్రెషింగ్గా ఉనింది. ఇంకా హారతి అయితే ఇంకా స్టార్ట్ అవ్వబోతోంది. మీరు కూడా నాతో పాటు అయితే చూసేసేయండి.
वक्रतुण्ड महाकाय सूर्यकोटि समप्रभा निर्विघ्नं केशवं रामनारायणं कृष्णदामोदरं वासुदेवं हरिं।
వావ్, ఏమన్నా ఉందా కదా.
ఆరతి అయితే చాలా బాగుంది కదా. నాకైతే అక్కడ డైరెక్ట్గా కూర్చొని ఆ విజువల్స్ ఇంకా అది చూస్తూ వింటూ ఉంటే నాకైతే గూస్ బాంబ్స్ అయితే అవుతూ ఉన్నింది. అసలు ఎంత బాగుండిందో ఆరతి అయితే. ఇంకా ఇప్పుడైతే మేమైతే స్టార్ట్ అయిపోయాము. పిల్లలైతే చాలా టైర్డ్గా ఉన్నారు. ఇంకా మా ఆటో ఆయన వచ్చేసి కార్ డ్రైవర్ వచ్చేసి ఒక స్పాట్ అనుకున్నారు. సో ఇంకా అక్కడికైతే డ్రాప్ చేస్తున్నారు. ఇంకా అక్కడికి వచ్చిన తర్వాత ఇంకా కార్లో అయితే ఎక్కేసి ఇంకా మా రూమ్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇంకా ఇప్పుడు డిన్నర్ టైం 9:30 అయిపోయింది. సో ఇంకా డిన్నర్కి వచ్చేసి మేము ఆఫ్టర్నూన్ లంచ్కే చెప్పేసాం కదా, చపాతీస్ ఇంకా కర్రీస్. సో ఇంకా రూమ్ సర్వీస్ లాగా రూమ్కే తెచ్చి ఇచ్చేసినారు ఫుడ్ అంతా. ఇంకా మేమైతే తిన్నాము. ఇంకా గీత వచ్చేసి నాకు మళ్ళీ చపాతీనా అనేసి అని చెప్పి వద్దు అనేసి అని అనింది. సో ఇన్స్టెంట్ ఉప్మాస్ కొన్ని ఇంటికాడ నుంచి అయితే తెచ్చానమాట. సో ఇంకా గీతకైతే ఉప్మా అయితే చేసి ఇచ్చాను. సో ఇదే అనమాట ఇవాళ వ్లాగ్ అయితే. హోప్ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకెవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తూ ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. See you in the next video. Bye.